హాయ్ అండి, welcome back to our channel MITMINI VLOGS. ఈరోజు వచ్చేసి నేను బాస్మతి రైస్తో గీ రైస్ చేస్తున్నాను. మండి రైస్ అంటారు కదా, అలాగే చేస్తున్నాను. నేను బాస్మతి రైస్ ఎంత కావాలో తీసేసుకొని కడిగి నానబెట్టేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేస్తున్నా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకుందాం. మనకి గీ రైస్ అన్నాం కాబట్టి కంపల్సరీగా నెయ్యితోనే మనకి టేస్ట్. టూ స్పూన్స్ నెయ్యి యూజ్ చేస్తున్నాను నేను. అంటే మీకు ఇది పెద్ద స్పూన్ కాబట్టి కొంచెం క్వాంటిటీ ఎక్కువనే తీసుకోండి. గీ రైస్ కాబట్టి మొత్తం దీంతోనే కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేడిపడగానే దీంట్లో మనం సాజీరా, లవంగం, దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లేవర్, ఇలాచి ప్లస్ బిర్యానీ ఆకు ఇవన్నీ తీసుకోవాలి. ఇవన్నీ వేసేస్తున్నాను నేను ఇందులో. ఆయిల్తో పాటు ఆటోమేటిక్గా ఇవి అది అది కరుగుకుంటే ఇవి కూడా వేగిపోతాయి. ఆయిల్ అయ్యో కాగలేదు కదా అని అనుకోకండి. ఇవి మనకి ఫ్రై కావాలి first. Simple and easy recipe అండి గీ రైస్ అనేది. మనకి మండి రైస్ అంటారు. ఇవి కొద్దిగా ఫ్రై కాగానే నేను ఇందులో జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు ఏంటంటే ఇది నానబెట్టుకున్న జీడిపప్పు. జీడిపప్పు మనము ఇది ఫుడ్ చేసేటప్పుడు ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకొని ఇవి ఇందులో ఫ్రై చేస్తే మంచిగా వస్తాయి టేస్ట్. మీరు ఎప్పుడైనా గమనించండి, జీడిపప్పు మామూలుగా ఫ్రై చేసుకునే దానికన్నా కూడా డ్రై వాటికన్నా కూడా నానబెట్టుకొని ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను జీడిపప్పు వేసాను ఇందులో. మీకు మీకు ఎంత కావాలన్నా అంత క్వాంటిటీ వేసుకోవచ్చు, ఇంత అంత అని ఏం లేదు, మన ఇష్టం తినేదాన్ని బట్టి. జీడిపప్పు మాత్రం సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. మీరు పిల్లలు కనుక లంచ్ బాక్స్లో పెట్టాలన్నా, దబాల మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నా కూడా టూ మినిట్స్ వర్క్ కన్నా ఎక్కువ ఏమి ఉండదండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. జీడిపప్పు నానబెట్టనే కాదు, మీరు ఒకవేళ దబానా చేసుకోవాలంటే డ్రై జీడిపప్పు కూడా వేసేసుకోవచ్చు. పిల్లలకి ఇది హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఇవి వేగితే సరిపోతాయి. జీడిపప్పు పచ్చిదనం ఉంటాయి కాబట్టి కొంచెం నీళ్ళన్నీ వడగట్టుకున్నాక పక్కకు పెట్టుకొని వేసుకోండి, అప్పుడు బాగా వస్తుంది. వేగిపోయాయి. ఇందులో ఇప్పుడు నేను బాస్మతి రైస్ కడిగిన వాటర్ ఉన్నాయి కదా, ఇవి ఇవి పోస్తున్నాను. ఫస్ట్ వాటర్ మసలించుకున్న తర్వాతనే మీరు రైస్ వేసుకోండి.
ఈ వాటర్ మసిలేదాకా బియ్యం ఇరగకుండా కొన్ని వాటర్ అలా ఉంచేసుకోండి. ఇప్పుడే మేము మనం తగిన సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ మీరు కావాలంటే చూసుకోండి, నేను వేస్తున్నాను, నేను మళ్ళీ చూస్తాను నేను సాల్ట్ ఎంత అవుతుంది అనేది. ఈ వీటిని మసలిద్దాం. ఫస్ట్ మూత పెట్టేసుకొని మసలించుకుందాం. కొంచెం ఇలా మూత ఒరగబెట్టుకోండి, ఎందుకంటే దబాల పొంగిపోతే పైన నూనె తెప్ప అంత ఫ్లేవర్ అంతా వెళ్ళిపోతుంది. అందుకని కొంచెం ఒరగబెట్టుకొని మంట ఫుల్ పెట్టుకొని ఇది మసలించుకోండి. ఫస్ట్ మసలించుకున్న తర్వాతనే రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మసిలిపోయింది, వాటర్ అంతా మసిలింది కదా. ఇప్పుడు నేను రైస్ వేస్తున్నాను. దబాల్లో వేస్తే తెప్ప తెప్ప ఇట్లా పడిపోతుందని నేను ఇలా చేత్తో వేస్తున్నాను. మీ వీలుని బట్టి మీరు ఎలా అయినా వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు వాటర్ అంతా వేసుకున్న తర్వాత నేను ఇందులో నానబెట్టిన బాదం వేస్తున్నా. బాదం నానబెట్టుకుని పొట్టు తీసుకున్నాను. ఇందులో నానబెట్టిన బాదం పొట్టు తీసి వేసుకుంటున్నాను. ఇది మాత్రం మీ ఆప్షన్, మీరు ఒకవేళ వేసుకోవాలి అనుకుంటేనే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేసేయచ్చు. మాకేంటంటే మా పిల్లలకైనా మా ఫ్యామిలీ మొత్తానికి ఇట్లా నానబెట్టిన బాదం ఇలా వేస్తే తింటారు, మామూలుగా ఎలాగో తినరు కదా, ఇట్లాంటివైనా వేస్తే తింటారని చెప్పి నేను ఇలా వేస్తాను. మీరు కూడా కావాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు. నానబెట్టి పొట్టు తీసుకోండి అంతే. మీకు ఉప్పు సరిపడా లేదా అనేది ఈ టైంలో చూసుకోవచ్చు. మీరు చూసుకొని మీకు ఎంత ఉప్పు కావాలో పెట్టేసి మీరు కొంచెం దమ్లాగా అన్నట్టుగా ఇలా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఒక్కసారి ఉడుకు పట్టింది, పట్టేసింది. మరి మొత్తం ఇది దీంతో బాగా గంటతో మాత్రం అస్సలు కలపకండి, ఎందుకంటే విరిగిపోతుంది బాస్మతి రైస్ కదా. మీరు లైట్గా ఇలా ఇలా అనుకోండి అంతే. ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఫుల్ ఫ్లేమ్ కాకుండా కొంచెం మీడియంలో చేయండి. ఓకే, ఇప్పుడు మనం బిర్యానీ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్ అయిపోయిందా ఉడికిందా లేదా అంటానికి మనం ఇట్లా కింద గంట పెట్టి చూస్తే మనకు తడిదనం అనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు మంచి మంచి ఉడికిపోయిందండి. ఇగో చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చేసింది. స్పైసీ కూడా లిమిటెడ్గా ఉండి చాలా బాగుంటుంది. కొద్దిగా నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ కూడా మీకు కావాలి అంటేనే తీసుకోండి, లేకపోతే లేదు అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే ఫుడ్ కలర్ ఇలా వేస్తే కొంచెం కలర్ఫుల్గా అనిపిస్తుంది అని అంతే. లైట్గా వేస్తున్నాను, ఎక్కువ వేయట్లే నేను. ప్లస్ ఫ్రైడ్ ఆనియన్ కొంచెం అలా వేస్తున్నాను అంతే.
మీరు ఎక్స్ట్రా ఫ్రైడ్ ఆనియన్ వేసుకొని కూడా మనం ఇలా తినొచ్చు, చాలా బాగుంటాయి. ఫ్రైడ్ ఆనియన్ ఎక్కువ నిండుగా వేసుకొని అలా తింటే కూడా. ఇప్పుడు మనం ఫుడ్ కలర్ వేసాం కదా, కాసేపు మూత పెట్టేసుకొని మనం ఫ్లేమ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఆ స్టీమ్ అనేది సరిపోతుంది దానికి. నేను ఆఫ్ చేస్తున్నాను పొయ్యి కూడా, పొయ్యి కూడా ఆఫ్ చేశాను. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత ఉమ్మగిలిన తర్వాత సర్వ్ చేసుకొని తిందాము. చాలా అంటే చాలా బాగుంటుంది. స్పైసీ తక్కువ, పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు. గీ రైస్, మండి రైస్ ఎలా అన్నా మీరు పిలుచుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది, అంత బాగుంటుంది గీ రైస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇది ప్లేట్లోకి ఒకసారి సర్వ్ చేసి చూపిస్తా ఎలా వచ్చింది అనేది. స్మెల్ మాత్రం అద్దరిపోతుందండి, ఎంత బాగుందంటే స్మెల్. చూడండి రైస్ కూడా ఎంత పొడి పొడిగా ఎలా వచ్చింది. మీరు ఇలా చేసుకొని ఎవ్వరు గెస్ట్లు వచ్చినా పిల్లలకైనా ఎట్లయినా చేసి పెట్టండి, వద్దనకుండా తింటారు. మీరు ఇలా రైతా కానీ గ్రేవీగా ఏది చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఉట్టిదైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే రైతాతో సర్వ్ చేస్తున్నాను ఈరోజు. మీరు ఇలా రైతా చేసుకొని పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎంత టేస్ట్ అంటే మళ్ళీ మళ్ళీ చేసుకోలేనంత సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. ఇలా ట్రై చేయండి.